హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు కాకరకాయ ఉల్లికారం చూపిస్తానండి. వాటికి ముందుగా ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకుని గింజలన్నీ తీసేయాలి. తీసేసి కొంచెం ఉప్పు, పసుపు వేసి ముక్కలు పట్టించేసి బాగా ఒక 20 నిమిషాలు పక్కన పెడదాం. అప్పుడు ఏమవుతుందంటే ఇందులో ఉండే నీరంతా, చేదు నీరంతా కారిపోతుంది, నీరు వస్తుంది. అప్పుడు తర్వాత వండుకుందాం కూర. కాకరకాయలు నానేలోపండి మనం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేయించుకొని పెట్టుకుందాం. ఇలా మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేగాక 2 ఉల్లిపాయలు ఇలా వాలికలుగా కోసుకుని వేయించుకోవాలన్నమాట. బాగా మగ్గనిద్దాం. ఎర్రగా ఏగవసరం లేదు, మగ్గితే చాలు. కొంచెం ఉప్పు వేసి మగ్గిద్దాం. ఇలా వేగేటప్పుడు మనం కొంచెం చింతపండు వేసేద్దాం. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించుదాం. ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసేయటం. ఇలా వేగాక ఒక మిక్సీ జార్లో తీసుకోండి. కొంచెం వాటర్ పోసి పేస్ట్ లాగా చేసేయాలి. ఇప్పుడు ఇట్లా నీరు వస్తుంది అనమాట ఇందులోంచి. అయినా కూడా మళ్ళీ పిండుకోవాలి. ఈ కాయలో కూడా ఇంకా ఉంటుంది. ఇంకా వీటి నీటిని పారబోసేయటమే. ఇప్పుడు ఒక్కొక్క కాయ తీసుకుని ఇందులో స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఇది స్టవ్ మీద బాండీ పెట్టుకుని 2-3 గరిటెలు నూనె పోసాను. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చక్కగా వేగనిద్దాం.
ఇక కొంచెం పసుపు వేసుకుందాం తిరుమాతలు. ఇప్పుడు ఈ కాయల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఎర్రగా. ఈ మిగిలిన పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేయచ్చు. వేసి మెల్లిగా తిప్పుకోండి. నిదానంగా ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా వేగుతాయి అన్నమాట. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు పడుతుంది ఈ కూర. 5 నిమిషాలు వేగిపోతుంది. సగం అయిపోయింది, అసలు మెత్తబడిపోయింది. ఇంకొక 2 నిమిషాలు వేయించి తీసేద్దాం. ఇలా ఎర్రగా ఎగితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. కూరలో నుండి ఉప్పు కారం మీరు చూసి వేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి, చాలా టేస్ట్గా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.